రెండు వేల పదిహేనులో తెలంగాణలో జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్టిఫెన్సన్ని తెలుగుదేశం పార్టీకి ఓటేయించే క్రమంలోనే ఓటేయించాలి అని ఆయనకింత డబ్బులు ఇస్తూ అప్పుడు టీడీపీలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి గారు, రెడ్ హ్యాండెడ్గానే విజువల్ తెలంగాణ ఏసీబీకి పట్టుబడ్డారు. ఆయన అక్కడి నుంచి నేరుగా జైలుకు తీసుకెళ్ళిపోయారు. ఆయన చాలా రోజులు ఆయన కేసులో జైల్లో ఉన్నారు. అయితే దాని మీద విచారణ తర్వాత ఏమీ పెద్ద ముందుకు పోలేదు. రేవంత్ రెడ్డి గారు స్టే తీసుకొని వచ్చేసారు. అండ్ ఇది ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా ముడిపడి ఉంది. కారణం, మా వాళ్ళు బ్రీఫ్డ్ మీ అనే చంద్రబాబు నాయుడు గారే. అండ్ ఏసీబీ కూడా తన ఛార్జ్ షీట్లలో ఇరవై రెండు సార్లు చంద్రబాబు గారి పేరు ప్రస్తావించింది. ఈ క్రమంలో ఈ కేసులో చంద్రబాబుని నిందితునిగా చేర్చాలి అని, ఈ కేసు సిబిఐతో విచారణ జరిపించాలి అని, దీంతోపాటు మరికొన్ని పిటిషన్లు కూడా సుప్రీంకోర్టులో దాఖలయ్యాయి. అండ్ తాజాగా ఇంకోటి కూడా పడిందిగా, ఈ ఏసీబీ విచారణలో కీలకమైన నిందితుడిగా ఉన్న వ్యక్తి తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయన కింద ఏసీబీ పనిచేస్తుంది కాబట్టి ఈ కోర్టును తెలంగాణ ఈ కేసును తెలంగాణ నుంచి వేరే రాష్ట్రానికి బదిలీ చేయండి అని చెప్పి బీఆర్ఎస్ మాజీ మంత్రులు ఆయన జగదీశ్వర్ రెడ్డి గారు, మెహమూద్ అలీ గారు, సుమన్ రాథోడ్ గారు, వీళ్ళందరూ ముగ్గురు మాజీ మినిస్టర్లు కూడా సుప్రీంకోర్టులో పిటిషన్ వేస్తున్నారు. అవి కూడా విచారణకు రావాల్సి ఉంది. ఈరోజైతే చంద్రబాబును నిందితుడిగా చేర్చే పిటిషన్ అండ్ సిబిఐ విచారణతో విచారణ చేయించాలి అనే పిటిషన్ అవి కూడా ఎమ్మెల్యే ఆళ్ళ రామకృష్ణారెడ్డి గారు దాఖలు చేశారు. దీని మీద జస్టిస్ సుందరేష్, జస్టిస్ భట్టీలతో కూడా ద్విసభ్య ధర్మాసనం విచారణ చేస్తే ఇప్పటికే చాలాసార్లు ఈ పిటిషన్ వాయిదా పడింది అని, చంద్రబాబు పేరు ఇరవై రెండు సార్లు ప్రస్తావించారు అని, చంద్రబాబు వాయిస్ను కూడా కన్ఫామ్ చేశారని, కాబట్టి నిందితుడిగా చేర్చండి, సిబిఐతో విచారణ జరిపించండి అని చెప్పి ఇటువైపు న్యాయవాదులు అన్నప్పుడు అటు తెలంగాణ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వం తరపున రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏసీబీ వాళ్ళే విచారణ చేసేది, ఇందులో ప్రధాన వ్యక్తి కూడా రేవంత్ రెడ్డి గారే కదా. సో తెలంగాణ ప్రభుత్వం ఏం చేసింది, దీని మీద ఏం చెప్పాలన్నా మాకు టైం కావాలి అన్నారు వాళ్ళు. ఇప్పటికి చాలాసార్లు అన్నారు అదే మాట, ఇప్పుడు మరోసారి టైం కావాలి అన్నారు. సరే, తెలంగాణ ప్రభుత్వం టైం కావాలంటున్నారు కాబట్టి ఈ కేసు విచారణ వాయిదా వేస్తున్నామని చెప్పి జూలై ఇరవై నాలుగు, ఎప్పుడు జూలై ఇరవై నాలుగవ తేదీకి వాయిదా పడింది. అప్పుడు మళ్ళీ రేవంత్ రెడ్డి సర్కార్ లేదు ఇంకోసారి టైం కావాలంటే మళ్ళీ ఐదారు నెలలు పడుతుంది. సో ఇది ఏమైనా తేలుతుంది అంటారా? చంద్రబాబు గారిని నిందితుడిగా చేర్చడం, సిబిఐతో విచారణ జరిపించడం, తెలంగాణ నుంచి పక్క రాష్ట్రానికి కేసు బదిలీ చేయడం అయ్యే పనేనా? ఏం పాడు చూద్దాం.